దోస్తులు, మీ Local Star Vijay. ఇక టైల్స్ పని కాడికి వచ్చి టైల్స్ స్టార్ట్ చేసినామో లేదో టైల్స్ బాక్సులు పలిగినాయి. అంటే ఒక్కొక్కటి పలుగుతుంది అట్లా. అది ఎట్లా పలుగుతుంది? అది మేము పగలగొట్టం, షాప్ వాళ్ళు పగలగొట్టరు. ట్రాన్స్పోర్ట్లో బండి డ్రైవర్ ఉంటారు కదా, డ్రైవర్ అన్న బండ్లు వేసుకొస్తప్పుడు రోడ్లు ఇబ్బంది ఉండడం వల్ల కొన్ని కొన్ని డ్యామేజ్ అవుతాయి, అన్నీ కావు, కొన్ని అవుతాయి. అలాంటప్పుడు ఆ డ్యామేజ్ ఉన్నాయి పక్క పడేస్తాం, యూజ్ అయితే చేస్తాం, లేదంటే పక్క పడదింతాం. అవి పెట్టి ఈ మేస్త్రానికి పని వస్తారా, మొత్తం టైల్స్ అయినా పగలగొట్టిర్రు అంటారు. ఇంకా టైల్స్ పగలగొడితే మాకేమొస్తుంది? షాపోడు ఏమన్నా రూపాయి ఇస్తాడా? కొన్నోడు అమ్మినోడు ఏమన్నా రూపాయి ఇస్తాడా? ఎవడు ఇయ్యడు కదా. ఏమున్నా మా మేస్త్రీలు అంటారు ఏంది, ఆ పని ఎంత కష్టపడి చేసుకుంటావో అది చూడరు. అరే టైల్స్ ఒక పీస్ పలిగింది, దీని రేటు కడతారు. అదే పని చేసినాక 50 రూపాయలు ఎక్కువ ఇవ్వమంటే, 100 రూపాయలు ఎక్కువ అంటే ఇయ్యరు. జర అర్థం చేసుకోరు మా మేస్త్రీలని. చూసిరా, ఇగో ఇది ఎంత కొషగా ఉందో, దిగితే మినిమం 10 కుట్లు ఎక్కడ పోవు. ఇంత రిస్క్ తోటి మేము చేస్తాం పని. జర కొంచెమైనా రెస్పెక్ట్ ఇయ్యిర్రి. అన్ని బియర్ గాళ్ళకైతే మీకు మంచిగా వింటారు మాట, మా అసుంటోళ్ళు వింటారా మీరు? ఏమున్నా జర చూసుకోవాలి ఓనర్లు మీరు. ఈ టైల్స్ పగలగొట్టడం వల్ల మాకు ఏముండదు.